దైవ మర్మములు. సహోదర భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మే ఇరవై ఒకటి. ఈరోజు వాక్య భాగము: నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గముల్లో నడుచుకున్న ఎడల యెహోవా నీకు ప్రమాణం చేసి ఉన్నట్లు ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. బెన్యామీను గోత్రం వారు కొందరు యెబూసీయులను యెరూషలేములో ఉండనిచ్చిరి. మొదట వారు దాసులుగానే జీవించిరి. క్రమేణా ఈ కొందరే బలమైన జనాంగమైరి. దావీదు అతనితో ఉన్న మనుషులు యెరూషలేమునకు వచ్చినప్పుడు ఈ యెబూసీయులే వారిని హేళన చేసిరి. దావీదు వచ్చెనని విన్నప్పుడు ఎంతో తృణీకారముగా, దావీదు ఎవడు, ఒక గుడ్డివాడు వెళ్ళి అతనితో యుద్ధము చేయగలడు అనిరి. యెరూషలేమునందు వారు ఎంత బలముగా స్థిరపడి ఉండిరనగా వారు దైవజనుడైన దావీదును వెక్కిరించి ఎగతాళి చేసిరి. విశ్వాసులముగా ఉండియు మనము ఎన్నో విధములుగా నష్టపడుట చూచుట ఎంత విచారము. నేను నామకార్థ క్రైస్తవులతో కాదు, తిరిగి జన్మించి ఉన్నామని చెప్పుకుని వారితోనే మాట్లాడుచున్నాను. నిస్సందేహముగా ఒకప్పుడు వీరు గొప్ప సంతోషము, గొప్ప ఆసక్తి, గొప్ప సమాధానము, దేవుని వాక్యం కొరకైన గొప్ప ఆకలిని కలిగి ఉండిరి. ఇప్పుడైతే అంధకారము, అపజయము, ఓర్వలేనితనము, నిష్ఫలితము ఇట్టి వాటిలో పడి ఉన్నారు. ఏలయనగా ఒక్కడేగాక అనేక మంది యెబూసీయులు వారి హృదయముల్లోనూ కుటుంబముల్లోనూ ప్రవేశించి ఉన్నారు. యెరూషలేము నుండి యెబూసీయులను దావీదు పారద్రోలుట సులభమైన కార్యము కాదు. దేవుడు తన సొంత విధానములో దావీదును సిద్ధపరచవలసి ఉండెను. మొట్టమొదట దాదాపు ఎనిమిది సంవత్సరాల పాటు దేవుడు దావీదును సౌలు వలనేమి, అబ్షాలోము వలనేమి, ఇతరుల వలనేమి బాధాకరమైన శ్రమల గుండా వెళ్ళనిచ్చెను. తరువాత హెబ్రోనుకు తీసుకుని వచ్చెను. అక్కడ ఏడున్నర సంవత్సరములు ఉంచిన తర్వాతనే ఆయన దావీదును సియోనుకు తీసుకుని వచ్చెను. అప్పుడే యెబూసీలను దావీదు తరమగలిగెను. అటు తర్వాతనే పరలోక ఏర్పాటు బయలుపరచబడెను. తర్వాత దేవాలయము కట్టబడెను. తర్వాత దేవాలయము మహిమతో నిండెను. Praise the lord.